అందరికీ నమస్కారం. ఖమ్మం ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆ, శుభవార్త. సో ఇప్పుడు మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఖమ్మంలో Brides of India and exclusive branded jewellery షోని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ బ్రైడ్స్ ఆఫ్ ఇండియా వచ్చేసి మనకి డిసెంబర్ తొమ్మిది నుంచి జనవరి పద్దెనిమిది వరకు కూడా మనకి అందుబాటులో ఉంటుంది. అది కాకుండా మనకి ఎక్స్క్లూజివ్ బ్రాండెడ్ జ్యువెలరీ షో మనకి డిసెంబర్ ట్వెల్త్ నుంచి మనకి ఆ, డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఈ షోలో ప్రత్యేకంగా మనకి కల్చర్కి సంబంధించిన అన్ని రకాల జ్యువెలర్స్ను మనకి ఈ అప్కమింగ్ బ్రైడ్స్కి సంబంధించిన మంచి కలెక్షన్స్తో పాటు వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్తో మనం ఈ షోను లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ షోలో మీకు ఆ, ప్రత్యేకమైన కలెక్షన్సే కాకుండా కలెక్షన్స్తో పాటు ఒక మంచి డిస్కౌంట్తో కూడా మేము ముందుకు రావడం జరిగింది. సో మనకి గోల్డ్ జ్యువెలరీ ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో ఆ తరుగు ఛార్జీల పైన మనకి up to thirty percent discount మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే డైమండ్ జ్యువెలరీ ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో ఆన్ డైమండ్ కాస్ట్ మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ కూడా మీ ప్రేమాభిమానాలు మాపై ఎప్పుడూ చూపిస్తున్నారు. ఇప్పుడు కూడా మన ఈ షోను కూడా సక్సెస్ చేస్తూ మంచి కలెక్షన్స్ మీ సొంతం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Kishan Rao, Malabar Gold and Diamonds manager. Thank you so much. Thank you.
నమస్తే అండి, నా పేరు అమూల్య, ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ Malabar Gold and Diamonds Brides of India లాంచ్కి వచ్చాను. ఆ, ఇక్కడ ఇంత మంచి కలెక్షన్, ఇంత డైమండ్స్లో థర్టీ పర్సెంట్ ఆఫ్ అండ్ గోల్డ్లో థర్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది. మన ఖమ్మంలో ఇంత మంచి కలెక్షన్ అండ్ ఇంత రీజనబుల్ ప్రైస్కి మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇవాళ లాంచ్ ప్రోగ్రామ్కి కస్టమ్ మోడల్స్ని కాకుండా కస్టమర్స్ని ఎంచుకున్నారు, మోడల్స్ లాగా ఇన్వైట్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది. లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, డైమండ్స్ కానీ, ear rings and temple jewellery collection చాలా యూనిక్ యూనిక్ కలెక్షన్ మేము ఇక్కడ చూసాము. మా పేరెంట్స్ కూడా ఇక్కడ ఎప్పుడు షాపింగ్ చేస్తూ ఉంటారు. We are premium customers here and I'm very happy they are launching Brides of India today. Thank you.
Uh, hi, good evening, uh, everyone. Uh, myself, uh, Shravya from, I'm the department from of the software engineer. Uh, so I have recently uh, visited this Malabar Gold and Jewelries. Uh, so they have uh, recently uh, inaugurated one is uh, it's a bridal jewelry collection. So I have visited here. I can see the lot many collections here uh, other than other um, uh, collect uh, other branches, I could say. Uh, and I was visiting from past three to four years onwards uh, to the uh, Malabar Gold Jewelries, and they they do have pretty much uh, the discounts on each and every product, I could say. When it comes to uh, the diamond value on on the on the demands of the diamond, they are giving thirty percent off. And when it comes to uh, the gold, they are giving like close to the gold rate, they are giving like uh, by wastage, these all they are giving thirty percent off on each and every uh, I could see the product and each and everything. And moreover, I vis- I suggest each and every person to visit this store and uh, See the all the collections whatever they have provided in their market. Uh, yeah, this is how my journey, and uh, from each and uh, and, and each and every year I was visiting here, and I'm uh, going with the most of the collections. Yeah, you can see whatever I have wear. These also from the Malabar Jo- uh, Malabar Gold Jewelries. Yeah, thank you.
నా పేరు భవ్యశ్రీ అండ్ నేను నా వెడ్డింగ్ కలెక్షన్ కోసం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి వచ్చాను. చూస్తున్నారు కదా, నేను వేసుకున్న జ్యువెలరీ ఇక్కడ తీసుకున్నాను. అండ్ ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడే షాపింగ్ చేస్తూ ఉంటాను. మనకి కొత్తగా second edition exclusive branded collection launch చేశారు. అదైతే చాలా చాలా బాగుంది. సో తప్పకుండా మన మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీస్ అని చెప్పి ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. Thank you.